సరే తీసేసి మంచి ఫోటోలు నీట్గా అందంగా రండి. Hi friends, welcome back to KKP fishing vlogs. ఈరోజు కొరమైన వేటకు వచ్చాం. డబ్బాలతోటి కొరమైన పట్టడానికి వచ్చాం మనం ఈరోజు. అయితే లొకేషన్ చూడండి, పెద్ద పెద్ద కొరమేన్లు ఉన్నాయి. మనం ఫిషింగ్ రాడ్ తోటి ట్రై చేస్తుంటే అవి ఇవి అడ్డం పడి చేపలు మిస్ అయిపోతున్నాయి. పొద్దునుంచి 2-3 చేపలు మిస్ అయిపోయినాయి, నిన్న 4 మిస్ అయిపోయినాయి.
నాలుగు నాలుగు.
అయితే పిత్తపరుగు దొరకలేదు. అయితే పిత్తపరుగు దొరకకపోతే ఈ గొరస పిల్లలు పెడుతున్నాం. గొరస పిల్ల పెడుతున్నాం. ఇదిగోండి, ఇది వేస్తున్నాను. ఇది ఖాళీ ఎంతే ఉండాలి, చేప ఆడడానికి ఎంతే ఉండాలి, ఎక్కువ కాదు ఉండకూడదు. ఇది గొరస
అది ముళ్ళుతో గుచ్చేస్తుంది అది.
ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి మీకు పెట్టాను ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం ముందుకే.
ఫ్రెండ్స్, ఇది ఒకటి ఫస్ట్ గాలం వేసాం ఇక్కడ. ఇప్పుడు చూసారా చేప ఎలా కొట్టుకుంటుందో. ఫస్ట్ వేసాం. తర్వాత ఇప్పుడు రెండో డబ్బా పెట్టడానికి వెళ్దాం ఫ్రెండ్స్. చూసారా వీడియో చూడండి ఫ్రెండ్స్, చూడండి అది చేప తెగ కొట్టుకుంటుంది అక్కడ. మీకు కనిపిస్తుంది లేదో, ఎండ ఎక్కువగా ఉంది.
ఆన్ చేశాను. రెండు వస్తున్నాయి, రెండు వస్తున్నాయి.
ఫ్రెండ్స్, కొరమేను గాలం పెట్టాము, కొరమేను పడ్డది,
మొత్తం లాగేస్తుంది అది.
కొరమేను పడ్డది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా తీయాలి.
జాగ్రత్త జాగ్రత్త, అది ఉత్తుడుకునే చెప్పించుకుపోతుంది. జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త. డాడీ కాల్ పెట్టుకో.
లోతు ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా తీయాలి దీన్ని.
అది కింద అక్కడ నేల లేదు.
ఉంది ఉంది.
ఉందా? జాగ్రత్త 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 జాగ్రత్త, ఏదో ఒకటి పట్టుకో.
ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
జాగ్రత్త. దాన్ని చిక్కు పెట్టిందా? అదిగో ఏయ్ అంతకు మించి ముందుకు వెళ్ళకో. కురిమేనా? గట్టిగా పట్టుకో. అది లెక్క. అలా తీసుకొచ్చే తర్వాత చిక్కు తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఇదిగోండి కొరమేను. ఫ్రెండ్స్ చూడండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడ్డాము.
దాని గురించి పొద్దున్న నుంచి
చూడండి చేపతో పాటు ఎంత చెత్త వచ్చిందో
ఇది ఎంత తలపోటు వచ్చేస్తుంది. జాగ్రత్త, పైకి ఎక్కి మెల్లగా మెల్లగా.
ఉన్నది.
మా చేయలేదే.
అందుకే చేసాను,
అదేదో నిన్న చేసేసి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
నిన్న చేసాను, చాలా పట్టాను.
ఇంచక్క ఒక బకెట్లో వేసి ఉంచేవాళ్ళం అన్ని. జాగ్రత్త మెల్లగా.
ఫ్రెండ్స్ ఇది ఫస్ట్ కొరమేను ఫస్ట్ పెట్టింది. ఇప్పుడు రెండో కొరమేనుకి వెళ్తాం మేము. ఇప్పుడు
అదే రెండు బాటిల్ దగ్గరికి.
రెండో బాటిల్ దగ్గరికి వెళ్తాం. అలాగే ఇవాళ 3 బాటిల్ పెట్టాము. ఫ్రెండ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి. చాలా కష్టపడ్డాము
అవును, అదంతా నాసా ఆ కలర్లో ఉంది, గ్రీన్ భలే ఉంది నాసు కూడా రంగు.
ఫ్రెండ్స్. ఇదిగోండి కొరమేను.
జాగ్రత్త జాగ్రత్త, ఏం పట్టుకో దాన్ని అలా. అదే అనుకుంటాను నిన్నటి నుంచి కురికేది మనల్ని.
ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుకు నడు, కొంచెం జాగ్రత్తగా నడు.
బిగ్ ఫిష్.
కరెంట్ జాగ్రత్త. ఫోటో సరే తీసేసి మంచి ఫోటోలు నీట్గా అందంగా రండి.